ఈ ఆలయం కేవలం బంగారు గోపురం కాదు, దాని చుట్టూ ఉన్న ఉద్యానవనం శాంతి, ప్రకృతి, ప్రేమ, హరితభరితం అన్నీ కలిసిన ఒక ఆధ్యాత్మిక ఒయాసిస్లా ఉంటుంది. చిన్న చెరువులు, పూల తోటలు, పక్షుల శబ్దం, సున్నితమైన గాలులు, ఇక్కడి వాతావరణం మన మనస్సును ప్రశాంతంగా మార్చేస్తుంది. ఇది కేవలం బంగారు గోపురం కాదోయ్, ఇది మన మానసిక స్వర్ణాన్ని తాకే ప్రయాణం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక ప్రశాంతతను, ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని పొందుతారు. మీరు ఒక భక్తుడైనా, ప్రకృతి ప్రేమికుడైనా, ఒక యాత్రికుడైనా ఈ ఆలయం తప్పకుండా మీ మనసులో చెరగని ముద్ర వేసి వెళ్తుంది. మీరు ఈ ఆలయాన్ని ఇప్పటికే సందర్శించారా? ఏ అనుభవం మిమ్మల్ని అబ్బురపరిచింది, అద్భుతపరిచింది? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇటువంటి భారతీయ ఆధ్యాత్మిక యాత్రల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి.